హాయ్ అండి అందరికీ, welcome to Manikrishna tailoring. Front part back part blouse cut చేసాం, కానీ మధ్యలో హ్యాండ్స్ కటింగ్కి అయితే చాలా అంటే చాలా గ్యాప్ వచ్చింది, తప్పలేదు. చూస్తున్నారు కదా షార్ట్లలో చాలా వర్క్ ఉంది, ఇబ్బంది అవుతుందని కొంచెం టైం ఇచ్చాను. కానీ ఇక్కడ నుంచి వీడియోలు అయితే అంత లేట్ కావు. ఇంకా ఎంత లెంత్ ఉన్నా కానీ వీడియో అయితే చాలా బాగా చూశారు, మీ అందరికీ చాలా thank you. ఇంకా ఎందుకంటే ఇంకా వేరే అయితే అంత లెంత్ ఏం కావు, ఎందుకంటే ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థం కావాలని కొంచెం వివరంగా చెప్పాను. ఇక్కడ నుంచి అయితే అంత లెంత్ వీడియోస్ అయితే రావు, కానీ మన వీడియోలు అయితే కంటిన్యూగా ఫాలో అవ్వండి. ఇప్పుడు blouse back part front part cut చేసాం కదా, హ్యాండ్స్ షేప్ పట్టి క్రాస్ ముక్కలు ఉక్సులు పట్టి కాజాల పట్టి కట్ చేసుకుందాం. ఇప్పుడు తీసుకెళ్ళి బ్లౌజ్ మీద కట్ చేద్దాం. తర్వాత వీడియో నెక్స్ట్ వీడియో అయితే వెంటనే పెడతాను. తర్వాత సైజుల ప్రకారం అడుగుతున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే రెండు రోజులకి మూడు రోజులకైనా ఒక వీడియో పెడతాను, కంటిన్యూగా అయితే చూడండి. ఇప్పుడు వాటికైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you. మీకైతే వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను, కంటిన్యూగా అయితే ఫాలో కాండి. ఇప్పుడైతే కొలత బ్లౌజ్ తోటి ఈ హ్యాండ్స్ కటింగ్ షేప్ పట్టి ఇవన్నీ కట్ చేసుకుందాం. నెక్స్ట్ వీడియో అయితే ఇది ఉంది కదా, బ్లౌజ్ మీద ట్రై చేద్దాం. స్టిచ్చింగ్ కూడా వెంటనే పెడతాను, చూసేద్దాం రండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్ద పేపర్ తీసుకున్నాం కదా, ఇలా జాయింట్ ఉన్నది. ఇప్పుడు కూడా అదే తీసుకొని ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఓపెన్స్ ఉన్నాయేమో మన వైపు వేసుకోవాలి. అంతకు ముందేమో ఇలా బయటకు వేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు ఏంటంటే ఇటు మన వైపు వేసుకోవాలి. ఇది ఇది పేపర్ కాబట్టి ఇలా చూపిస్తున్నా. తర్వాత క్లాత్ అయితే వేరే తిరుగుతూ చూద్దాం, ముక్క పడకుండా. ఈ సెంటర్కి ఉంది కదా, ఇది ఇలా ఉండేలా మడత వేసుకోవాలి. ఇలా వేసుకోవద్దు, ఇది ఉందిగా, ఇది ఇది మధ్యలో ఇలా వచ్చే వైపు వేసుకొని ఒక అంగుళం మందం వదిలిపెట్టండి చేతి పనికి, మలిచి కుట్టడానికి చేతి పనికి. తర్వాత కొత్త బ్లౌజ్తోనే కదా మనం back part front part cut చేసింది. ఇప్పుడు ఈ మధ్యలో ఉంది కదా, ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా గీత పైన, కిందకి పెట్టొద్దు, గీత పైన కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఈ ఖర్చు ఉంది కదా పైకి చేతిది పైకి అనుకోవాలి. పైకని ఇక్కడ చూసారు కదా, ఇది పైకి అనాలి, లేకపోతే పొడవు అనేది తగ్గిపోద్ది. పైకి ఇలా మార్క్ పెట్టి ముడత లేకుండా హ్యాండ్ ఇలా కరెక్ట్గా లాగి ఇక్కడ కూడా ఖర్చు పై వైపు కనుక్కొని ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఖర్చు ఉంది కదా ఇక్కడ, ఈ రెండింటిని ఇలా కలపాలి. తర్వాత ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఒకటి, మళ్ళా ఈ ఖర్చు, ఈ కుట్టు ఉంది కదా లాస్ట్ కుట్టు, ఈ ఖర్చు ఇటు పైకి అనుకొని ఇలా గీత గీయాలి. ఖర్చు పైకి అనాలి. ఈ లాస్ట్ కుట్టు ఉంది కదా, ఈ లాస్ట్ కుట్టు కాడ ఇలా కుట్టు పైకని ఇక్కడ మార్క్ పెట్టుకొని ఇది ఉంది కదా, ఈ రెండింటిని ఇలా, ఇది చంక లూజు. ఇప్పుడు ఇది ఇలా పెట్టి చూసినప్పుడు ఇది కరెక్ట్గా వచ్చింది అనమాట. ఖర్చు ఇంకా ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇటు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఎక్కువ తక్కువ పెట్టుకోకుండా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే పెడదాం సేమ్. ఇది గుర్తుంది కదా, ఇక్కడ మార్కు, ఈ చివరి ఖర్చుకి ఇది ఒకటి, ఈ లాస్ట్ కుట్టుంది కదా ఇది అసలు లూజు జాకెట్కి, ఇక్కడికి ఈ కుట్టుంది కదా, ఇప్పుడు ఇది లాస్ట్ కుట్టు అనమాట. ఇది ఎక్స్ట్రా ఖర్చుకి. ఇప్పుడు టేప్ తోటి చూసుకుంటే ఇది కూడా కనపడుతుంది కదా, ఇది మనకి ఇలా సవంగా ఉంటుంది కదా, ఒకటిన్నర మందం ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర, రెండు. ఇప్పుడు ఇది స్ట్రైట్గా గీసుకొని చిన్నగా ఇలా ఇలా అనుకుంటూ ఇక్కడ వదులుకున్నాం కదా, దీనికి ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి డౌన్ చేసుకుంటూ రావద్దు, చిన్నగా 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 అని ఇలా కలుపుకుంటూ రావాలి. ఇది హ్యాండ్ కటింగ్. ఇది పొట్టి చేతులే కదా, ఇలానే పెట్టాము, బ్లౌజ్ అనేది ఏది మారవకుండా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇక్కడ స్ట్రైట్గా రావాలి, ఒక్కసారి ఇలా డౌన్ చేసుకుంటూ రావద్దు. ఇలా చిన్నగా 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 అనుకుంటూ ఇది తీసాం కదా ఇక్కడ వరకు. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పొడవు ఆరు ఉంది కదా, ఇక్కడ మూడున్నరే ఉంటుంది. ఈ హ్యాండ్ పొడవు తగ్గినప్పుడు ఇక్కడ కొంచెం ఎక్కువగా తగ్గించుకోవాలి. హ్యాండ్ పొడవు ఉన్నప్పుడు రెండు, రెండు బావు, రెండున్నర ఇలానే చంక డౌన్ అనేది తగ్గించుకోవాలి. పొట్టి హ్యాండ్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా తగ్గించుకుంటే హ్యాండ్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేద్దాం. బయటగానే కట్ చేస్తున్నా, బ్లౌజ్ కటింగ్లో కూడా చెప్పాను కదా, మనం ఎప్పుడైనా కొంచెం పైకే కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఏ కొంచెం తేడా ఉన్నా కానీ సరి చేసుకోవచ్చు. ఇక్కడికి ఒక మార్కు, ఇక్కడ ఉంది కదా, ఇక్కడికి ఒక మార్కు. చూసారా, రెండు హ్యాండ్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టి షేప్ పట్టీలు కట్ చేద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ వచ్చేసరికి హాఫ్ ఇంచు తేడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కొలుద్దాం.
ఇది ఎంత ఉంది? రెండున్నర ఉంది. ఖర్చుతోటి అయితే మూడు పెట్టుకోవాలి. ఇక్కడ మూడు పొడవు. ఇక్కడ కూడా ఖర్చు మలుచుకుంటాం కాబట్టి రెండున్నర. ఇక్కడ కింద ఖర్చుకు పోవాలి, ఇక్కడ పైన ఖర్చుకు కూడా పోవాలి కదా. రెండు ఉంది కాబట్టి రెండున్నర పెడదాం. ముందు షేప్ పట్టి లూజ్ చూసుకొని ఇక్కడ ఖర్చు వేసాం కదా, ఇక్కడ దాకా ఉంటుంది. ఎంత ఉంది ఖర్చుతోటి? పది ఉంది. పది అంటే ఒక హాఫ్ ఇంచు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి, పదిన్నర. పదిన్నర అంటే ఇక్కడ ఇక్కడ రెండున్నర వచ్చింది కదా షేప్ పట్టి చివరన. ఇక్కడ అసలు రెండు ఉంది, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు రెండున్నర పెట్టుకొని చిన్నగా ఇలా గీసుకుంటూ ఇక్కడ ఎక్కువ ఉండాలి షేప్ పట్టి దగ్గర. ఇది అనేది ఇక్కడ వస్తుంది, ఈ డౌన్ అనేది ఇటు లాస్ట్కి వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఈ రెండింటిని తర్వాత క్లాత్ మీద పెట్టినప్పుడు పెట్టి కట్ చేద్దాం. తర్వాత ఒక రెండున్నర ఇంచులు వెడల్పుతోని మామూలుగా సింపుల్గా కట్ చేసుకుందాం. ఇది తర్వాత చూసుకొని కట్ చేసుకోవచ్చు. ఒక ఏడించులు పొడవుతోనైతే ఉక్సులు పట్టి కాజలు పట్టి కట్ చేసుకుందాం. అవి ఎలాగో క్లాత్ మీద కట్ చేస్తాం కాబట్టి కొంచెం అర్థం కావటానికి చెప్తున్నా ఇది. ఇప్పుడు ఈ రెండు ఉక్సులు పట్టి కాజలు పట్టి. తర్వాత మెడకి ముక్కలు వేస్తాం కదా, ఇలా క్రాస్ రావాలి. కొంచెం పేపర్ మీద కట్ చేసుకుంటే అర్థమైద్ది ఒకసారి క్లాత్ మీద కట్ చేసుకోవటానికి. ఇప్పుడు ఇలా క్రాస్ ఉంది కదా, ఒకటిన్నర పెట్టుకుందాం. ఈ ఒకటిన్నరకి మార్క్ చేసుకొని, ఎందుకంటే ఒక కట్ చేయటం అర్థం కాకపోయినా ఈ పీస్ తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవచ్చు, తేలిగ్గా ఉంటుంది. ఇవి క్రాస్ పీస్. ఇవన్నీ పక్కన పడేసి ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి హ్యాండ్స్, ఇవి షేప్ పట్టీలు, ఇవి ఉక్సులు పట్టి, కాజల్ పట్టి, ఇది క్రాస్ ముక్కలు. ఇంకా నడుం పట్టి కూడా కట్ చేసేద్దాం. నడుం పట్టి అంటే తెలుసుగా, ఇక్కడ ఇక్కడ వేసేది. ఇది కూడా ఒక రెండు ఇంచులు వెడల్పుతోని, ఎందుకంటే మరిచి కుట్టాలి, వెనక ఇంకా జాయింట్ వేయాలి కదా. ఒక రెండు ఇంచుల వెడల్పు మీద కట్ చేసుకుందాం ఇక్కడికి. చూసారు కదా. తర్వాత ఇవన్నీ మీటర్ ముక్క రెడీగా ఉంచుకోండి. మీటర్ ముక్క మీద అయితే మనకు ముక్కలు పడకుండా ఫస్ట్ టైం కొంచెం తేలిగ్గా అర్థమవుతుంది. తర్వాత వెంట వెంటనే అయితే కటింగ్, స్టిచ్చింగ్ అన్ని సైజుల ప్రకారం thirty two, thirty six, thirty four ఇట్లా ప్రతి ఒక్కరికి అనేది కటింగ్ తేలిగ్గా అర్థమయ్యేలా చూసేద్దాం.